అందరికీ ధన్యవాదాలు. నా పేరు ఉమామహేశ్వరి, మా కదిరి. ఇక్కడికి వరదరాజస్వామి గుడికి కదిరి నుంచి వచ్చాము. వచ్చినప్పటి నుంచి ఇది ఎందుకంటే మన హిందూ ధర్మం గురించి పూర్వకాలంలో గురుకుల విద్యలు ఉండేటివి. అక్కడ ఆ విద్యలైతే జల విద్య, పృథ్వీ విద్య, అగ్ని విద్య, మన ఆత్మ విద్య అనేటువంటివి ఉండేటివి. ఈరోజు ఇంగ్లీషు పొరుగువారి విద్యలు నేర్చుకుంటూ మన సంస్కృతి సంప్రదాయాలు, మన మనుగడ కూడా అడుగారిపోయే సమయం ఏర్పడింది. కాబట్టి ఇటువంటి ప్రచారాలు ఎక్కువగా జరగాలనే ఉద్దేశంతో భాగవత సంఘాలు ఊరు ఊర విస్తరిస్తూ ఉన్నాయి. భాగవత సంఘంలో ఇక్కడికి వచ్చిన వరదరాజ స్వామి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చి వెళ్తానే మేము కూడా సంఘం ఏర్పాటు చేశాము. భాగవతం అంటే అది 10 సార్లు తలుచుకుంటేనే నువ్వు బాగా అవుతావు. పరీక్షిత్ మహారాజు ఎందుకంటే నాకు మరణం రాకముందే మోక్షం కావాలనే ఉద్దేశంతో గంగా నది దగ్గర ప్రాయోపవేశం చేసుకునేటప్పుడు అక్కడ శుక మహర్షి డబ్బు కోసం చెప్పలా, అతను ఆత్మజ్ఞానం తెలుసుకోవాలన్నాడు కాబట్టి చెప్పాడు. అందుకే మోక్షం కలిగి. అదే విధంగా రాజు మోక్షం కలిగింది అని చెప్తుంటే విన్నాడంట. సరే, వారం రోజులు నాకు మోక్షం రావాలి, నువ్వు చెప్పు అన్నాడు. చెప్పాడు, రాలేదంట. మళ్ళా రెండోసారి చెప్పాడు, రాలేదంట. మూడోసారి చెప్పాడు, రాలేదు. నీ తల తీసి వీధి గుమ్మానికి తలగడతానన్నాడంట. కూతురు దగ్గరికి పోయి ఏడుస్తున్నాడంట. కూతురులో అమ్మవారు ఆవాహన అయ్యింది. అమ్మవారు ఆవాహన, నాన్న నేను చెప్తాను, రాజు దగ్గరికి పిలిచిపోనంట. రాజు దగ్గరికి పిలిచిపోయి అక్కడ ఒక గుమ్మాన్ని కట్టేశారంట. రాజు నిన్ను గుమ్మాన్ని కట్టేయాలా, నన్ను ఒక గుమ్మాన్ని కట్టేయాలా, అప్పుడైతే నేను నీకు సమాధానం చెప్తాను. నన్ను గురువుగా నువ్వు స్వీకరిస్తే నేను పైన ఉండాలా, నువ్వు కింద ఉండాలా, నువ్వు వినాలా అన్నాడంట. సరేనమ్మా అన్నాడు. సరే ఇద్దరిని కట్టేశారంట. కట్టేసిన తర్వాత రాజా రక్షించు, రాజా రక్షించు. ఎలా నేను రక్షిస్తాను అనుకున్నావమ్మా, నీకేమన్నా పిచ్చా, మాను కట్టేశారు కదా, నువ్వు ధన వ్యామోహంతో ధనం అనేటువంటి తాడుతో కట్టబడినావు మా నాన్నగారు, నీకు మోక్షం కావాలనే ఇదితో నువ్వు కట్టబడి ఉన్నావు కాబట్టి నీకు మోక్షం రాలేదు. ఏ కోరిక లేకుండా, ఏ సంకల్పాలు లేకోకుండా వినే వాళ్ళకి మోక్షం కలుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రవచనాలన్నీ ఇంత అద్భుతంగా 4 నెలల పాటు ఇక్కడ జరిగినందుకు, ఇక్కడ వచ్చినందుకు కూడా మా సంఘం కూడా ఏర్పాటై మేము కూడా ఇలా ఎన్నో చేయాలని ఎన్నో సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. మహత్తరమైన ప్లేసు. మా స్వామి అనుగ్రహం కూడా ఇంట్లో వాళ్ళు పంపించే వాళ్ళు కాదు. ఇది మూడోసారి అనుగ్రహం కూడా ఆ వరదరాజ స్వామి అనుగ్రహంతోనే నేను ఇక్కడికి వచ్చాను. సంతోషం.